పోరగాళ్ళు ఇదో
కెమెరా పట్టుకొచ్చినా.
ఈ పిల్లగాడు చేపలు ఆడుతున్నాడు.
ఓనా కెమెరా ఎంత? ఓనా కెమెరా ఎంత? కెమెరా ఎంత?
నలభై వేలు fishing all Telugu అని కొట్టు మన ఛానల్ వస్తుంది.
నలభై వేలా? కాదు, ఎంత చెప్పు? కెమెరా ఎంత?
నలభై
ఊకే
నిజంగానే గోప్రో అని కొట్టు దాంట్లో వస్తుంది. గోప్రో హీరో నైన్ ఇప్పుడు లేదు కూడా అది.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత దాన్ని?
వాయబ్బా ఇప్పుడు తగ్గిన ఇరవై వేలు ఉన్నాయి.
అరే అరే ఏ అలాంటిది మనం తెచ్చుకోని చెప్పి లక్షల అలాంటిది.
మన ఫ్యాన్స్ అయితే ఎగురుతున్నారు ఫ్రెండ్స్. వానమ్మ వానమ్మ చూడండి ఇట్లా తిప్పలు మడుచుకుంటే ఎట్లా పోతున్నాం. రొచ్చు రొచ్చు వీళ్ళు ఓలలు నింపుకొని వస్తున్నారు.
చూడాలనా?
వాయబ్బా ఇంకా పెరుగుతూనే ఉన్నాయి నీళ్ళు. ఏంద్రా నాయన ఇంతగానమా? ఇది చెక్ డ్యామ్ దాదాపు మనిషిలో ఉంటుందే, చిన్నదే తిప్పి దెంగుతుంది ఈడ. కానీ ఏడే వరకు ఉంది దిమ్మే అవుతా
బిడ్డే కదా చూద్దాం, బిడ్డే కదా చూద్దాం అంటే
చూద్దాం. కానీ మొద్దులు వస్తున్నాయి.
ఆ ముగ్గురు అక్కడ ఉన్నాయి కదా
దెంగితే ఇక్కడ పెద్ద పెద్ద బొచ్చెలు ఆడ ఎగిరేది కనిపించలే. కానీ
చూడు. ఇక్కడ వేసాను ఫస్ట్
చూడండి ఫ్రెండ్స్, మా మనిషి ఈడ చేపలు కట్టేస్తే మొత్తం చచ్చిపోయినాయి.
కొన్ని బతుకుల కాడికి తీసుకున్నాం.
ఏ యానన్న ఒకటి చచ్చిపోయినాయి, నువ్వు బతికే ఉండేది. ఫారిన్ నీళ్ళ రావు ఎక్కువ వండు నిండు సిక్కిం ఇటువంటి దాంట్లో కట్టేస్తే చచ్చిపోతాయి.
గుమ్మరి రా
రావు రావు అట్లా రావు, తట్టుకుంటాయి.
కంట్రోల్ అలా బుక్
ఏ రావు అట్లా, నీవు మొత్తం మండేలాగా అడ్డం పడతాయి.
పోయి లేపు.
మీరు గెలకానికి ఇంకా ఇంకా చచ్చిపోతాయి.
అరే ముడేస్తా, ముడి దిగిరాలే.
ఇంకా మీరు గెలిపితే ఉన్న కొనపానంతో ఉన్నా కూడా చచ్చిపోతాయి.
ఏడు కదా పాస్ చేసినట్టుంది. వస్తా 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 చచ్చిపోయినాయి కదరా.
సైజులు ఏం పెద్దగా లేవు, ఇవే సైజులా?
ఇదే సైజు గాలి
వాడు ఎండ ఎండుకుంటూ ఉండి ఇప్పుడు చేస్తున్నాడు.
అవు ధరలు కూలి పడుతున్నాయనా.
ఏడా
అగా మట్టి గడ్డ చూడు ఎంత లావుది వాడు ఆడ కోసుకపోతుంది. ఏడగొట్టినావు రా నిన్న.
అదే మన అది కాన్సులు అన్నిటి గుర్తురాడు.
ఎన్నడు చూడలే ఇంత పెద్ద వాగు నీళ్ళు ఇట్లా పోవడం, కంటిన్యూగా వాన కూర్చోవడం.
అవు ఈ వానల వాటక ఇదల్లా మస్తు అయింది ఫ్రెండ్స్.
ఏందిరా చూడండి ఫ్రెండ్స్, మా
చూడండి ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎంత కథ ఉంటుంది. జాలర్లు అంటే అంత చీప్గా తీసేసినట్లు ఉంటారు అంతా. జాలర్లది అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఈ దాంట్లో ఈ వర్షంలో రావడం అనేది కూడా ఒక దేవుడిచ్చిన వరం లాంటిది.
గుదాలుగా పడ్డాయి ఈడ. చూడండి ఇక్కడ చేపలు చేపలు కాకుండా పడ్డాయి దూబచెలు. మొత్తం ఒక నాలుగైదు కిలోలు పడ్డాయి ఫ్రెండ్స్. దుమ్ము తడాక చూడండి ఫ్రెండ్స్, ఒక్కటేసారి ఈ అమ్మ పాంప్లెట్లు చల్లకుండా ఇన్ని ఇన్నోటి పడ్డాయి చూడండి. ఒళ్ళలు దులపలేక వస్తున్నారు మా వాళ్ళు. మొత్తం
హాయ్ ఫ్రెండ్స్,
గుద్దాలుగా పడుతున్నాయి చేపలు. ఈ సైజుల కాడికి తీసుకుంటున్నాం, పెద్ద సైజులు. చూడండి ఫ్రెండ్స్.
ఎంత అందంగా ఉన్నావే వాగు మనది. హాయ్ ఫ్రెండ్స్, మా రాజశేఖర్ అడిగేస్తాం బామ్మరిది సంపుతాడు చూడు. ఇప్పుడు సంపితే ఊక జగ్గిన రావాలి అంత. ఓల మాత్రం మంచిగా చూడుతున్నాడు, వేస్తాడు చూడు. ఇంకా చూడండి మీరు ఊక కంటితోనే చూడండి, ప్లేస్ మాత్రం అడగకండి దయచేసి. చూస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, చేప పెద్ద చేప పడ్డది.
ఏ లెక్కలు వస్తాయి.
పెద్ద లేవు
లేవు దులిపేతామా? ఒకటి
దులుపు దులుపు ఎట్లయినా పాయదాం కానీ ఇక్కడే ఇక్కడే చూదురా.
ఒకటి ఇక్కడ కొడుతురా రాజశేఖర్.
ఏ నువ్వు గుంజు, మరదగా గుంజు, ఎందుకు రావు ఎంత
ఇంకొకటి సున్నా ఉంది, లేదు దమ్ము కలువు కట్టింది కింద.
యాది యా నేను ఇప్పుడు కొట్టినా వచ్చినావా? వచ్చినాయి.
కొట్టు ఈ మరద కొట్టు.
ఎస్కే ఓకే. ఏం కాదు ఏం కాదు, తట్టదు కానీ ఊకో, తడితే నేను మునుగుతా కానీ ఈ సముద్రం మనకేం అడ్డం కాదు. కానీ
ఇక్కడ చెప్తానంటున్నా కదా, సర్లకి ఇక్కడ వచ్చి ఉంటుందమ్మా.
అంతా పోయిందిరా. ఏమంటారు చూడు
తింటా నాకు కుదే తింటా.
యూట్యూబ్ యూట్యూబ్ వాన గాలిలో
అంతా ఇది పోయినా కూడా పెద్ద చేప పోదు, సన్న చేప పోతుంది.
కింద కంత పోయింది గొలుసు కాడ.
పోయింది మళ్ళీ చాలా పోయింది.
చిన్నడా దా, చలి పెడుతుందే,
తీసుకో తీసుకో తీసుకో. అటు పెడితే ఏమన్నా లంబడేమో కోదుకో అల్లుడు, లంబడేమో కోదుకో.
చలి పెడితే ఎట్లా రా? పక్కన దీపం
ఏమంటే ఇదా ఇదానే అది
రాజశేఖర్ అవతల కా, నువ్వు దూరం పట్టుకోరా, పైకి ఎక్కరా రాజశేఖర్.
ఒక గొలుసు ఒకటే తీసుకురా,
ఒకటి చెప్పండి చూడండి మీరు ఇద్దరు.
వన్ సైడ్ వస్తే అయిపోయాయి.
వన్ సైడ్ వేసుకుంటా అక్కడ వేసుకుంటే ఇక్కడ వేసుకుంటా
కంతలు చూడు, కంతలు చూడు ఎంత పోయింది ఆడ.
ఫ్రెండ్స్ ఇంత పెద్ద వాగులా ఇప్పుడు దాటాలే తప్పదు. చూడండి ఈడు కూడా వచ్చిండు స్కూల్కి పోయి పిల్లగాడు. ఇప్పుడు చూడండి ఇంత పెద్ద రిస్క్ ప్లేస్లా దాటవలసి వస్తుంది. మా వాళ్ళు అయితే దాటుతున్నారు. ఇప్పుడు చూడండి ఎంత వాటర్ అయితే ఎంత పోతున్నావు. సో తట్టుకోవడం అయితే చాలా కష్టం ఫ్రెండ్స్ ఇలాంటి వాటర్లా. ఎట్లనో కానీ మొదలు చూడాలా ఇదో ఇట్లాంటి వాటర్లా చాలా రిస్కీ ప్లేస్ అనమాట. ఒకవేళ పొరపాటున కాలు జారిందంటే కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. చూడండి మనిషిని ఎట్లా నొక్కిపోతున్నావు. మా మనిషి అయితే అదుపు తప్పడం అయితే జరిగింది. ఏ చాలా రిస్క్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి వాటర్ అయితే చాలా స్పీడ్ అవుతున్నాయి. నేనైతే కొట్టుకుపోతా అని అనుకుంటున్నా, ఎందుకంటే ఇంత వాటర్లో నేను ఎప్పుడు దాటలేదు. ఆ కంప్యూటర్ సెట్ పట్టుకో. అనా అన్నా ఇక్కడ ఇక్కడ నేను ఇక్కడ నేను చెప్తా మామా. ఇట్లా వేస్ట్. అదో ఆడ పాయ దాడదాం, ఆ గడ్డ కోదాం, అవతల ఒకటి ఉండి ఒల ఒల తాడికినా కూడా వస్తాం అవతల. ఇట్లా ఇట్లాంటి దాంట్లో వేస్ట్ చూడు పోలేం.
ఒకటే పని అయినా ఒకటే అవుతుంది.
ఇదో ఈ మూడు పాయలు, ఈ పాయ ఈ పాయ ఈ పాయ, మూడు పాయలు వస్తున్నాయి చూడు.
ఓ పని చేస్తే ఈ మొద్దుకు దానికి గడితే అయిపోతాయి.
ఇంకా వాళ్ళు ఫోన్ అట్లే చేస్తారు.
కాదు, వేడి నీళ్ళు కొడుతున్నట్టు మొదలు వేరే నీళ్ళు అయితే మేము ఆడైతే దెంగుతాం, గిన్నె గుడికి కట్టుకోతాం.
కాదు ఇప్పుడు ఆడ రోడ్ కాడ కూడా ఇట్లే వస్తున్నాయి ఆ నీళ్ళు కాదు.
ఏ అవి జగతిపల్లి జగతిపల్లి కాదు నీళ్ళు.
జగత్పల్లి మొత్తం
ఆడా
బండ్లు బండ్లు ఈడ ఉండవు.
చూడండి ఫ్రెండ్స్, దాటనీకి రాక మా కష్టాలు. ఇక్కడైతే ఒక పాయ అయితే ఆల్రెడీ దాటేసినాం అనమాట, పైనంగా వచ్చేసి. సో ఇదైతే పెద్ద ఒరవ. ఇక్కడైతే మనుషులు చాలా స్పీడ్గా అయితే కొట్టుకుపోతున్నారు. అందుకనే తాడు పట్టి మా మనిషి ఇక్కడ గుంజుకుంటున్నాడు అనమాట. సో ఇక్కడైతే చేపలు అయితే ఎక్కుతున్నాయి ఫ్రెండ్స్, ఎక్కడైనా ఎక్కుతున్నాయి. కానీ మొత్తం చేపలు ఇంతకుముందు చెరువులు అనేది ఎండిపోయినవి, లేకంటే ఇప్పుడు కూడా పెద్ద పెద్ద చేపలు అయితే ఎక్కేటివి. సో ఐదారు కేజీలు అట్లా. సో కాకపోతే ఇప్పుడు ఏమైందంటే వాగులు చెరువులు మొత్తం ఎండిపోయినందువలన అక్కడ చేపలు అనేది లేదు. ఓన్లీ ఈ పాంప్లెట్ అనేది ఎదిగింది అనమాట. ఎందుకంటే ఇది దీని గ్రోతింగ్ అనేది చాలా స్పీడ్ ఉంటుంది కాబట్టి ఎగ్స్ రిలీజ్ చేయకుండా వాటి నోట్లోనే పెట్టుకొని వాటి సంతతి అయితే మిగిలిస్తాయి. సో దయచేసి ఎవరు కూడా ఇట్లా రిస్కీ ప్లేస్లో అయితే వెళ్ళకండి. ఎందుకంటే బండ్లు దాటేటప్పుడు కూడా మాకు ఇంతకుముందు ఒక రిస్క్ అయింది, రిస్క్ ప్లేస్ అయింది. సో ఇప్పుడు దాటినప్పుడు అయితే మాకు తక్కువ ఉండే వాటరు. సో దాటిన తర్వాత ఇంత వాటర్ అయితే వచ్చేసినాయి అనమాట. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్గా. సో మోకాళ్ళ లోతు ఉన్న వాటరు ఇప్పుడు చూస్తే అక్కడ మనిషి లోతు పైన ఉన్నాయి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ తాడు కానీ లేకపోతే డైరెక్ట్ కొట్టుకుపోతాం అనమాట. సో చూడండి, చాలా తాడు పట్టుకొని ఒకటొకటి మూటనన్నా మనుషులనన్నా అట్లా పంపిస్తున్నాం అనమాట. లేకపోతే చాలా రిస్క్ ఎక్కువ. ఎందుకంటే అవతల చేనుల వాళ్ళు ఉన్నందుకు సరిపోయింది, లేదంటే కూడా మేము ఈ మూటలన్నీ తీసుకొని వెళ్ళలేకపోతుంటిమి. ఎందుకంటే సో ఒక్కరం ఒకరం అయితే ఇంకా అసలే వెళ్ళలేము అన్నమాట ఇట్లా. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఇంటికి పోవాలనే ఉద్దేశంతో ఇట్లా ప్రయత్నం చేస్తే సో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అందుకనే జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడైనా సరే, బీ కేర్ఫుల్గా ఉండాలి. చాలా రిస్క్ అయింది ఫ్రెండ్స్ ఇక్కడ దాటించేటప్పుడు మొత్తం మనకు ఎంత రిస్క్ అంటే అంత రిస్క్ అయింది. ఒకరక మేము యాక్చువల్గా దాటలేము అనుకున్నాం, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ మధ్యలో వాగు చుట్టుముట్టు వాగులునే మేము మధ్యలో ఉన్నాం అనమాట. ఇట్లా చుట్టుముట్టు ఇవి ఇవి ఒక రకమైన వాగులు కూడా కావు, ఇవి చిన్న చిన్న వాగులే వంపుల్లాగా. ఈ వంపులు అనేది ఇప్పుడు పెద్ద వాగులాగా అయిపోయింది అనమాట. అంత రిస్క్ ఉంది ప్లేస్లు ఇక్కడ. చాలా రిస్క్ అంటే చాలా భయంకరమైన రిస్క్. అదే సంగతి. ఈ వర్షాకాలం చూస్తేనే ఇప్పుడు చాలా దారుణంగా రెండు రోజుల నుంచి ఎడతెరపు లేకుండా పడుతున్న వర్షానికి చెరువులు కుంటలు దాదాపు పారుతూనే ఉన్నాయి. అసలు భయంకరమైన పారకము, చిన్న సామాన్యమైన పారకం కాదు. చేపలు మాత్రము లేవన్నమాట, ఓన్లీ ఇవే ఉన్నాయి. ఎందుకంటే వేరే చేప అనేది ఎదగలేదు. ఎందుకంటే ఆ చేప ఇంకా రిలీజ్ చేయలేదు, గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు కాబట్టి చేప అయితే పాత చేప అయితే లేదు మనకు. పాత చేప ఉంటే పెద్ద పెద్ద చేపలు పడుతుండే. చాలా రిస్క్ అయింది ఫ్రెండ్స్.
పడతాను పడతాను.
పడతాను పట్టుకుని మాట
అయిపోయా.
వచ్చాడు.